ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో అలవికాని హామీలు ఇచ్చి రైతన్నలను మోసం చేసి ఆ రోజు వరంగల్ డిక్లరేషన్లో సాక్షాత్ రాహుల్ గాంధీ సమక్షంలో ఈ రాష్ట్రంలో కేవలం అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి హామీలు దాదాపు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం రైతన్నలు ఆదుకుంటామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఇచ్చిన హామీలు మర్చిపోయారా? లేక మర్చిపోయినట్టు నటిస్తా ఉన్నారా? లేకుంటే నిజంగానే ఈ రోజు గజనీగా మారి మొత్తము గతం మర్చిపోయినారా? ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఇచ్చినటువంటి హామీలు ఆ రోజు రుణమాఫీ చేస్తామని చెప్పి ఒకే సంతకంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు డెబ్బై లక్షల మంది రైతన్నలకు రుణమాఫీ చేస్తానని చెప్పేసి మీరు హామీ ఇచ్చారు. కానీ ఈరోజు డెబ్బై లక్షలు కాదు, నలభై వేల కోట్ల రూపాయలు సరిపోతాయి, నలభై వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ చేస్తానని మీరే చెప్పారు. అదే మాదిరిగా మళ్ళీ మీరు క్యాబినెట్ మీటింగ్ లో ముప్పై ఒక వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ చేస్తానని చెప్పారు. తర్వాత బడ్జెట్ లో మీరు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించి ఈ రోజు కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు మాత్రమే ఈ రోజు రుణమాఫీ కోసం మీరు రిలీజ్ చేశారు. అంటే దాదాపు ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేసి రాష్ట్రంలో దాదాపు రెండో వంతు రైతాంగానికి మోసం చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. మీరు ఇస్తామన్న రైతు బంధు మర్చిపోయారు, మీరు ఇస్తామన్నటువంటి రైతు కూలీల గురించి మర్చిపోయినారు, మీరు ఇస్తామన్నటువంటి కౌలు రైతుల గురించి మర్చిపోయినారు, మీరు ఇస్తామన్నటువంటి మరి హామీలు పూర్తిగా విస్మరించి మర్చిపోయి మరి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను మోసం చేస్తే ఈ రోజు కేవలం తొమ్మిదిన్నర నెలల్లో రాష్ట్రంలో దాదాపు వెయ్యి మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకున్నారంటే ఈ రోజు రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉన్నదో ఒకసారి ఆలోచన చెయ్యండి. పోయిన నెల జూలై పదిహేనో తారీఖు వరకు ఎనిమిది వందల డెబ్బై మంది రైతన్నలు ఆత్మహత్య చేసుకున్నట్టు లెక్కలు చెప్తా ఉన్నాయి. మరి ఈ రోజు సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు దాదాపు వెయ్యి మంది రైతన్నులు ఆత్మహత్య చేసుకుంటే కనీసం చీమ కుట్టినట్టు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఈ రోజు రైతన్న కుటుంబాలు రోడ్డున పడి మీరు ఇచ్చిన హామీలు నెరవేరుతాయని చెప్పి ఎన్నో ఆశలతోటి ఈ రోజు ఎదురు చూస్తా ఉంటే రైతన్నలు మోసం చేసిన ఈ ప్రభుత్వం పూర్తిగా ఈ రోజు గద్దెనెక్కింది, రైతుల ఓట్లతో గద్దెనెక్కారు. కాబట్టి ఈ రాష్ట్రంలో కేవలం రైతన్నులు ఉన్న చోటనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది కానీ హైదరాబాద్ చుట్టుపక్కల గెలవలేదు. అంటే రైతులే గెలిపించారు. అలాంటి రైతుల్ని మోసం చేసిన ఈ ప్రభుత్వం, రైతన్నల్ని మోసం చేసిన ఈ ప్రభుత్వం మనుగడ సాగదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో రైతన్నలకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ రైతన్న పక్షాన నిలబడుతుంది, రైతన్న పక్షాన పోరాటం చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచి మీ అందరికి ఇచ్చిన హామీలు నెరవేరే వరకు మేము మీ వెంట ఉంటాం, మీ వెంట పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ రోజు చనిపోయినటువంటి రైతన్నలు దాదాపు వెయ్యి మంది రైతన్నలు ఈ రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్నారు. వారి ఆత్మకు శాంతి కలగాలని అందరము రెండు నిమిషాల పాటు మౌనం పాటించాల్సిందిగా మీ అందరినీ సవినయంగా కోరుతా ఉన్నాను. ఓం శాంతి. మరి అన్ని రకాలుగా రైతులను మోసం చేసి, రైతన్న కుటుంబాలను మోసం చేసి ఈ రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తున్నటువంటి కాంగ్రెస్ మెడలు వంచి మీరు ఇచ్చిన హామీలు నెరవేరే వరకు, కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ మేము వెంటాడుతాం, పోరాడుతాం. ఖచ్చితంగా ఇచ్చిన హామీలు నెరవేరే వరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజా గొంతుకై నిలబడతాం, ప్రజల కోసం పోరాటం చేస్తాం. ఇచ్చిన హామీ నెరవేరే వరకు మీ వెంట నడుస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇప్పుడు ధర్మపూర్ అరవింద్ గారు మరి డయాసిస్ టేక్ఓవర్ చేయాల్సింది కోరుతా ఉన్నాను.